దిష్టి తీసేసుకొని అన్నీ అయిపోయిన తర్వాత ఇంట్లోకి అయితే వచ్చేసాము. ఇంట్లోకి రాగానే అసలుకి మా వాళ్ళు మా కోసం చిన్న సర్ప్రైజ్ లాగా కేక్ కటింగ్ అయితే పెట్టున్నారు. ఆ కేక్ కటింగ్ చూడగానే మా వాళ్ళు నాకు ఒక్కొక్కసారి ఒక్కొక్క welcome బాగా ప్లాన్ చేశారు అని అనిపించింది. మేము లండన్కి వెళ్ళి ఫస్ట్ టైం ఇండియాకి వచ్చినప్పుడు ఒక పెద్ద బ్యానర్ చేయించి welcome banner అయితే పెట్టారు. అది చూసినప్పుడు ఎంత హ్యాపీ అనిపించింది అంటే చాలా చాలా హ్యాపీ అనిపించింది. సో అదే అంత హ్యాపీగా బాగా చెప్పారు అనిపించింది. ఈసారి అస్సలు ఎక్స్పెక్ట్ చేయని విధంగా కేక్ కటింగ్ అయితే పెట్టారు. కేక్ కటింగ్లో పెద్ద హ్యాపీనెస్ ఏముంది అని అనుకోవచ్చు. కేక్ కటింగ్ కంటే కూడా అందరూ ఒక దగ్గర మా మామ, మా అక్క, అమ్మ, తమ్ముడు, అమ్మమ్మ, తాతయ్య, అందరు పిల్లలు మా కోసం హాలిడే పెట్టి మరీ వెయిట్ చేస్తూ అందరూ మా కోసం వెయిట్ చేసి మరీ కేక్ కటింగ్ అయితే ప్లాన్ చేశారు. అది చాలా అంటే చాలా హ్యాపీనెస్ అయితే ఇచ్చింది నాకు. సో అలా అందరూ welcome పలికినట్టు అనిపించింది. సో మా మావయ్య వచ్చేసి మా శ్రీరామ్కి శాల్వా కప్పుతున్నాడు. మా శ్రీరామ్కి ఇలాంటివి అయితే అస్సలు నచ్చవు. ఎంత సింపుల్గా ఉండడానికి ఇష్టపడతాడంటే అంత సింపుల్గా ఉండడానికి ఇష్టపడతాడు. సో అలా శాల్వా కప్పుతున్నప్పుడు మా మామయ్యతో అంటున్నాడు, ఏం సాధించామన్నా ఎందుకు ఇలాంటివన్నీ మనకి అని అంటూ ఉన్నాడు. సో నేను అప్పుడు ఏం చెప్పానంటే ఒక్కొక్కరి అభిమానం ఒక్కొక్కలా ఉంటుంది, ఎందుకు కాదనాలి అని అయితే చెప్పాను. సో అందుకోసం అని చెప్పి శ్రీరామ్ అయితే శాల్వా అయితే కప్పించుకున్నాడు. సో శాల్వా కప్పించుకొని అయిపోయిన తర్వాత ఇక కేక్ కటింగ్ అయితే పిల్లల చేత చేయించాము. పిల్లలందరూ ఎంత హ్యాపీగా కట్ చేస్తున్నారంటే కేక్ అంత హ్యాపీగా కట్ చేస్తున్నారు. సో మా బుడ్డోడికి ఎవ్వరూ అలవాటు లేదు కదా, ఎవరికి పెడతాడా చూద్దాము, మాకు పెడతాడా లేకపోతే అమ్మమ్మకో మామకో పెదనాయనకో వాళ్ళకి పెడతాడా అని చూసాము. మా బుడ్డోడు తెలివిగా ఎవరికి పెడితే ఏమవుతుందా అన్నట్టు వాడే తినేసాడు. ఎవరికి పెట్టి ఎవరిని హర్ట్ చేయకూడదు అని చెప్పేసి నేనే తినేస్తే ఎవరు హర్ట్ అవ్వరు కదా అని అనుకున్నాడు. సో వాడే అయితే తినేసాడు. అలా కేక్ కటింగ్ అయితే అయిపోయింది. మా మామయ్య వాళ్ళ ఇల్లు చూడగానే నాకు అసలుకి మేము లండన్లో ఉన్నప్పుడు ఈ గృహప్రవేశం అయితే జరిగింది. అప్పుడు నేను ఎంత బాధపడ్డానంటే అసలుకి అయ్యో గృహప్రవేశానికి వెళ్ళలేదు, ఆ అకేషన్లో మేము ఉంటే ఎంత బాగా ఎంజాయ్ చేసేవాళ్ళమా అని అనుకున్నాము. సో అందుకోసం అని చెప్పేసి డైరెక్ట్గా దిగడం దిగడం మా మామయ్య వాళ్ళ ఇంట్లో అయితే దిగాను. అండ్ ఇంకొకటి బాగా హ్యాపీనెస్ ఇచ్చింది ఏంటంటే మా అక్కని నేను ఇండియాకి వచ్చే ఒక 1 మంత్ ముందు నుంచి అడుగుతూ ఉన్నాను, నేను వచ్చేటప్పటికి నువ్వు వస్తావా రావా, నువ్వు వస్తావా రావా అని అంటుంటే మా అక్క చెప్పేది, మా కొడుక్కి స్కూల్ ఉంది పోతుంది, నేను రాను, నువ్వే నా దగ్గరికి రా, ఒక వారం ఉండి వెళ్దువు అని అనింది. నిజంగా రాదేమో అని అనుకున్నాను, కానీ రాను అని చెప్పినా కానీ ఫైనల్గా వచ్చింది మా కోసం అయితే. అది ఇంకా హ్యాపీ అనిపించింది. సో అలా మా వాళ్ళందరూ నా కోసం, మా వాళ్ళ కోసం నేను ఎదురు చూడడం అనేది చాలా హ్యాపీనెస్ అయితే ఇచ్చింది. అండ్ ఈ అరేంజ్మెంట్ అంతా కూడా చిన్నదే కానీ పెద్ద హ్యాపీనెస్ అయితే ఇచ్చింది. అండ్ ఫైనల్గా కేక్ తిన్న తర్వాత ఎంత టేస్టీగా ఉందంటే ఆ కేక్ చాలా టేస్టీగా ఉంది. ఏదైనా పెద్ద బేకరీలో చేయించిందేమో అని అనుకున్నాను. అడిగితే కేక్ వచ్చేసి హోమ్ కుకింగ్ చేస్తారు కదా, సో వాళ్ళ దగ్గర ఆర్డర్ ఇచ్చి చేయించుకుందట. ఎంత బాగుందో, బయట కొనడం కంటే ఇలా ఇంట్లో చేసి అమ్మే వాళ్ళ దగ్గర కొనుక్కుంటే ఇంత టేస్టీగా బాగుంటుంది అని అనిపించింది. సో ఫైనల్గా కేక్ కటింగ్ అంతా అయిపోయింది. మా వాళ్ళు నాకు ఇచ్చిన చిన్న సర్ప్రైజ్ నాకైతే భలే భలే నచ్చింది. అంతే ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే please subscribe our channel. Thank you for watching.